Welcome to Mattisatti channel అండి. ఇప్పుడు మనం cauliflower చిక్కుడుకాయతో కర్రీ ఎలా చేద్దాం చూద్దామండి. ఫస్ట్గా మనం కొబ్బరి నూనె వేసుకుంటున్నాం అండి సెట్లో. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం అండి. కలుపుకుంటున్నాం అండి. ఆవాలు వేసుకుంటున్నాం అండి. అదే సెట్లో పక్కన ముక్క పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాం అండి. అన్నీ వేసుకుని కలుపుకుంటున్నాం అండి. గల్లుప్పు వేస్తున్నాం అండి. 4 పచ్చిమిరకాయలు సన్నగా కోసి వేస్తున్నాం అండి. పసుపు కూడా వేస్తున్నాం అండి దాంట్లో. కారం కూడా వేస్తున్నాం అండి. అంతా కలుపుకుంటున్నాం అండి. చూడండి ఎంత రెడ్గా ఉందో. కొంచెం టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాం. 4-5 టమాటాలు పేస్ట్ అయితే సరిపోద్దండి, ఒక చిన్న కాయలు మీడియం. తర్వాత నీళ్ళు పోసుకుంటున్నాం అండి. తర్వాత cauliflower వేస్తున్నాం అండి. అంతా మట్టి చెట్లు ఉంటే మనకు ఆరోగ్యం ఎక్కువ అండి. మంచి ఆరోగ్యంగా హెల్తీగా ఉంటారండి పాత్రలో ఉండటం కన్నా. చూడండి ముక్క ఉడికిందో లేదో చూడండి. ముక్క అదిగోండి ఉడికిపోయింది. మనం ముందుగా సిద్ధం చేసుకున్న చిక్కుడుకాయలు అండి. ఇంకా చిక్కుడుకాయలు వేస్తున్నామండి. చిక్కుడుకాయలు చూసాం కదండి, వేసాం. కరివేపాకు వేసుకుంటున్నామండి ఇప్పుడు మనం. అయిపోయిందండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.